హాయ్ నాగేంద్ర గారు.
హాయ్.
సో ఇప్పుడు నేను మీకు ఒక ఫోటో చూపిస్తా.
ఓకే
సో ఆ ఫోటో విజువల్ని బట్టి మీ ఒపీనియన్ చెప్పండి.
ఓకే
సో కనిపిస్తుందా?
అవును, నేను ఎల్బీ స్టేడియంలో క్రికెట్ కోసం రేవంత్ ఐపీఎల్ బాట, రైతుల కోసం కేసీఆర్ పొలం బాట.
చదవండి ఒకసారి. ఉమ్.
అంటే ఇక్కడ మనం జనాలు కూడా అందరికీ నిన్ననే మనకు అర్థమైపోయింది కదా, రైతు నాయకుడు ఎవరు, ప్రజానాయకుడు ఎవరు, తెలంగాణ గురించి ఆలోచించే వ్యక్తి ఎవరు.
ఉమ్.
అధికారం లేకపోయినా సరే కానీ ఇవాళ ప్రజా బాట పట్టిండు, ఈరోజు రైతుల బాట పట్టిండు కేసీఆర్ గారు. కానీ ఇవాళ నాలుగు ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు ఉండి మ్యాచ్ మొత్తం వీక్షించి మ్యాచ్ మ్యాచ్ మొత్తం చూసి నువ్వు మ్యాన్ ఆఫ్ the match పోయి అనౌన్స్ చేసినావు, మ్యాన్ ఆఫ్ the match ఇచ్చినావు. అంటే దగ్గర దగ్గర ఐదు గంటలు ఐపీఎల్లో ఒక ఎల్బీ ఐదు గంటలు ఐపీఎల్ కేటాయించినావు ఉప్పల్ స్టేడియంలో. కానీ రైతుల కోసం పది నుండి ఇరవై నిమిషాలు సమీక్ష జరిపించలేకపోయినావు.
ఉమ్.
అంటే దీనికి దేనికి సంకేతం అంటే you are a corporate leader. ఇక్కడ రైతుల ప్రజా లీడర్, ప్రజానాయకుడు కేసీఆర్ గారు అని చెప్పచ్చు, ఇక్కడ కార్పొరేట్ లీడర్ మన రేవంత్ రెడ్డి గారు అని చెప్పచ్చు.
ఉమ్.
అంటే నేను ముందు నుండి కూడా ఆయన కార్పొరేట్ పాలిటిక్స్ అంటే బాగా ఇష్టం కదా, కార్పొరేట్ వ్యక్తి, కార్పొరేట్ పాలిటిక్స్, రియల్ ఎస్టేట్ వ్యక్తి.
ఓకే. ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆర్టీఐ, ఆర్టీఐలు వేసి అంటే ఆర్టీఐలో రేవంత్ రెడ్డి గారి కన్నా మించిన వ్యక్తి ఉండడు.
ఉమ్.
ఆర్టీఐలో ఉన్న ప్రతి ఒక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రేవంత్ రెడ్డి గారికి తెలుసు. Because ఆయనకు అందుకని ఆర్టీఐ రేవంత్ రెడ్డి అని నేమ్ వచ్చింది, కార్పొరేట్ వ్యక్తి.
ఉమ్. సో మళ్ళీ మీకు ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ ఇది చూస్తుంటే? ఒక సీఎం అంటే సీఎం అనేటోడు ఎట్లుండాలి అన్న ఒపీనియన్ మీకు ఎట్లా అనిపిస్తుంది? అసలు ఆ ఫోటో చూస్తుంటే ఏమనిపిస్తుంది? రెండు రోజుల నుంచి ఆయన ఏజ్ కూడా మనకు తెలుసు కేసీఆర్ గారిది, అంత హెల్త్ ఇష్యూ పెట్టుకొని కూడా జనాల్లోకి పోయి జనాల సమస్యల గురించి మాట్లాడుతుంది కదా.
అవును అవును అవును.
ఈయన అన్ని మంచిగా ఉండి అంతా చేసి ఐపీఎల్ మ్యాచ్కి పోతే ఎట్లా అనిపిస్తుంది?
ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, ఒకటే చెప్తున్నా అంటే ఈరోజు ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు ఈరోజు ఐపీఎల్లో ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ కేటాయించినావు. నీ వల్ల నువ్వు ఈరోజు రైతుల దగ్గరికి పోకుండా, ఈరోజు రైతుల రైతులకు సమస్యలు పరిష్కరించకుండా, రైతులు నీళ్లు లేకుండా, రైతులు కరెంటు లేకుండా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు పంట చెన పంట పొలాలు ఎండిపోతున్నాయి. ఆ పంట పొలాలను చూసి రైతులను పరామర్శించడానికి కేసీఆర్ గారు వెళ్ళిండు. కేసీఆర్ గారు అక్కడ వెళ్ళి వాళ్ళని పరామర్శించిండు, వాళ్ళ బాగోగులు తెలుసుకున్నాడు, వాళ్ళ బాధలు తెలుసుకున్నాడు. అంటే ఏంది కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలను వివరించిండు. ఈరోజు రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ మీద నువ్వు ఇంతవరకు సమీక్ష పెట్టలే, వాళ్ళు ఎవరు చనిపోలే అని చెప్పినావు, నీకు చనిపోలేదా? నీ అధికారులు ఇచ్చిన నీ అంగుటి అధికారులు నీకేమన్నా ఎవిడెన్స్ చూపెట్టిలా? ఏ రైతు చనిపోలే, ఎక్కడ రైతు చనిపోలే? ఇలా రాష్ట్రంలో రెండు వందల మంది రైతులు ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుండి రెండు వందల మంది రైతులు చనిపోయారు. అది because of Revanth Reddy Congress Congress ప్రభుత్వం. అంటే ఈరోజు ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు ఐపీఎల్ చూడనీకి టైం ఉన్నది, విఐపి విఐపి సెక్షన్లో కూర్చొని ఫొటోస్ దిగి ఐపీఎల్ చూడనీకి టైం ఉన్నది, మ్యాన్ ఆఫ్ the match ఇయ్యనికి టైం ఉన్నది. కానీ ఈరోజు ఊళ్ళల్లో రైతులు, కరీంనగర్ రైతులు, ఖమ్మం రైతులు, వరంగల్ రైతులు నీళ్లు రాక, కరెంటు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అంటే వాళ్ళ గురించి నువ్వు ఆలోచించే ప్రసక్తి లేదు. ఈరోజు కేవలం కార్పొరేట్ పాలిటిక్స్, కేవలం హైదరాబాద్ పాలిటిక్స్కి అంకితం అయిపోతున్నావు తప్ప కేవలం నువ్వు సీఎం అనుకుంటేలో ఇప్పుడు కూడా you are C M of Telangana state, నువ్వు సీఎం అనుకుంటేలో నువ్వు రైతులు ఒక సీఎం అనే వ్యక్తి ప్రతి దాని మీద సమీక్ష నిర్వహించాలి. రైతుల మీద ఇంతవరకు ఎందుకు సమీక్ష నిర్వహించలే? కరెంటు కోతల మీద ఎందుకు సమీక్ష నిర్వ నిర్వహించలే? ఈరోజు నీళ్లు వస్తలేవు. ఈరోజు పంట పొలాల్లో పంట పొలాల్లో నీళ్లు కట్టుకుందామంటే మన నీళ్లు నీళ్లు రాని పరిస్థితి. ఎందుకు ఇంతవరకు నీళ్ళు వస్తలేవు? మొన్నటికి మొన్న కేసీఆర్ గారు ఒక నల్గొండ నల్గొండ వెళ్తున్నాడని చెప్పేసి నీళ్లు రిలీజ్ చేసినావు, నీళ్ళు వదిలినావు. అంటే కేసీఆర్ గారు ఒక్క అడుగు బయట పెడితేనే అంత భయం అవుతుంది. అంటే ఎందుకు రైతుల గురించి ఆలోచించలేకపోతున్నావు? అంటే రైతుల మీద శ్రద్ధ లేదా? రైతుల పట్ల చిన్న చూపా? ఎందుకు ఈరోజు ఆ రైతులే కదా నీ కోట్లేసి గెలిపించింది, ఆ రైతుల వల్లనే కదా నువ్వు ఈరోజు సీఎం చైర్లో కూర్చుంది, ఆ రైతుల వల్లనే కదా ఈరోజు వేల కోట్ల ఆస్తులు సంపాదించుకుంటున్నావు. అంటే ఎందుకు చిత్తశుద్ధి లేదు రైతుల మీద? రెండు వందల మంది రైతులు చనిపోయారని కేసీఆర్ ప్రకటన ఇస్తే నువ్వేం రిటర్న్ రిటర్న్ చేసినావు? అంటే ఏదైనా కూడా రెండు వందల మంది రైతులు, ఒక పెద్ద వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు రెండు వందల మంది రైతులు చనిపోయారని చెప్తే ఎక్కడ రైతులు, ఎక్కడ కూడా రైతులు చనిపోలే అంటున్నావు? అంటే వాళ్ళ ఉసురు అనేది నీకు తాకుతుంది రేవంత్ రెడ్డి. రాబోయే ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో తప్పకుండా రైతుల బాధ ఇప్పటికైనా రెండు వందల మంది రైతులు చనిపోయిన రైతులకు నువ్వు ఎలాంటి నష్టపరిహారం కట్టేయకుంటే నష్టపరిహారం మరియు అక్కడ పంట పొలాలకు నీళ్లు కానీ వాళ్ళ కరెంటు కోతలు రాకుండా రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకుంటే మాత్రమే నువ్వు ఎప్పటికైనా కొనసాగుతావు తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఒకవేళ కనుక రైతులు కన్నెర్ర చేస్తే నువ్వు ఉండ నువ్వు ఉండే పరిస్థితి ఉండే తెలంగాణ రాష్ట్రంలో. ఈ ఈరోజు ఐపీఎల్కి ఉప్పల్ స్టేడియం పోయి ఐపీఎల్ చూడే కారణం ఏంది? ఈరోజు నువ్వు సీఎం ఐదు గంటల సమయం నువ్వు ఐపీఎల్లో కేటాయించినావు. అర్ధ గంట పో, పది నిమిషాలు పో, ఇరవై నిమిషాలు పో చూడు, కానీ ఎవరు వద్దన్నారు. ఐదు గంటల సమయం ఎందుకు వృధా చేసామని మేము అడుగుతున్నాం. ఈరోజు రైతుల గురించి సమీక్ష నిర్వహించవా? ఈరోజు రైతుల గురించి నీ మంత్రివర్గం సమీక్ష ఎక్క ఎవరు నిర్వహించారు? ఏ రైతుని ఎవరు నిర్వహించారు? వ్యవసాయ శాఖ మంత్రి నిర్వహించిండా? సెక్రటరీ నిర్వహించిండా? ఎవరు నిర్వహించారు? చనిపోయిన రైతుల డాటా ఎందుకు తీసుకోవాలి ఇంతవరకు? చనిపోయిన రైతుల వివరాలు ఎందుకు తీసుకోలే? వాళ్ళకి నష్టపరిహారం ఇంతవరకు ఎందుకు కట్టేయలే? అంటే నీకు రైతుల మీద ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ మీద ఉన్న శ్రద్ధ నీకు రైతుల మీద లేకపోయే.
సో అండ్ మనం చూసుకున్నట్లయితే ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎంతమంది చనిపోయినారు అది ఇది అని చెప్పేసి మాకు చెప్పాలి అని చెప్పేసి ఒక స్ట్రేట్ ఫార్వర్డ్గా ఒకటి మళ్ళీ ఒక సభలో అనడం జరిగింది.
అవును అవును
సో వాళ్ళు ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం ఇస్తే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఫోర్ అవర్స్లో ఇచ్చినారు. దానిపైన ఇప్పటివరకు కూడా ఏం నోరిప్పలేదు కదా మరి.
అంటే ఇక్కడ నేను ఏమంటున్నా అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీయా లేక బీఆర్ఎస్ పార్టీయా? అంటే ఒకసారి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం మీకు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంది? రాష్ట్రంలో ఏ అధికారులు ఎవరి కోసం పనిచేస్తున్నారు? రాష్ట్రంలో వ్యవసాయ శాఖ అధికారులు ఎవరి కోసం పనిచేస్తున్నారు? పోలీస్ వ్యవస్థ ఎవరి కోసం పనిచేస్తుంది? ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎవరి కోసం పనిచేస్తుంది? అంటే రైతులు చనిపోయారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఎందుకు చెప్పాలి? కేసీఆర్ గారు ఎందుకు చెప్పాలి? మాజీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు కొంచెం ఇంకా ప్రతి ప్రతిపక్ష పాత్రనే పోషిస్తున్నారు, ప్రతి ఒక్కటి మీరు చెప్పాలి కదా అంటున్నారు. దే దండం పెట్టి చెప్తున్నాం జరా, ప్రతిపక్షం నుండి మీరు అధికార పార్టీ నాయకులు, అధికార పార్టీ మీరు కాంగ్రెస్ పార్టీ ఒక ముఖ్యమంత్రిని గమనించండి. ఇంకా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాదు, ఇంకా ఆ భ్రమలనే ఉన్నట్టున్నావు. ఇలా ఏం అవసరం బీఆర్ఎస్ పార్టీకి చెప్పడానికి? ఏం అవసరం? ఓకే, నువ్వు అడిగినావు, బీఆర్ఎస్ పార్టీ కూడా చెప్పింది. నువ్వేం నష్టపరిహారం కట్టించినావు ఇంతవరకు? నలభై ఐదు గంటలు టైం ఇచ్చినావు, ఇరవై నాలుగు గంటలు బీఆర్ఎస్ పార్టీ వ్యక్తులను కేసీఆర్ గారు నీకు డాటా ఇచ్చారు. ఆ డాటా ప్రకారం నువ్వు ఎక్కడ మూవ్ అయినావు, ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినావు? అంటే ఆ రైతులకు నువ్వు ఎలాంటి నష్టపరిహారం కట్టి కట్టిస్తున్నావు?